ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే, ప్రతి సంవత్సరము మారుతున్నప్పుడల్లా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ, ఈ కొత్త సంవత్సరం వస్తుంది, రెండు వేల ఇరవై ఐదు వస్తుంది లేదా రెండు వేల ఇరవై ఇరవై ఆరు వస్తుంది, ఇప్పుడైనా నా జీవితం ఏమైనా మారుతుందా? ఆంగ్ల సంవత్సరం వదిలిపెట్టిన తర్వాత ఉగాది, ఉగాది నుంచి వస్తూ ఉంటారు. ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. మనము ఎక్కడికైనా వెళ్ళాలంటే మనం ప్రయాణం చేయాలి. మనం ప్రయాణం చేస్తే వచ్చేవి కొన్ని ఉంటాయి, మనం ఒక దగ్గర ఉన్నా కూడా కాలం కొద్దీ మారేవి కొన్ని ఉంటాయి. కాలంలో మరి జరిగేటువంటి మార్పుల ద్వారా మన జీవితాలు కొంత మారుతూ ఉంటే, మనం చేసే ప్రయాణం ద్వారా, మనం తీసుకునే నిర్ణయాల ద్వారా, మనం ఉపాసించేటువంటి దేవతా స్వరూపాల ద్వారా, మన ఆలోచన విధానం ద్వారా కొంత మారుతూ ఉంటుంది. ఆ రకంగా ప్రతి ఒక్కరికి కూడా పలానా నక్షత్రం నాదండి, పలానా రాశి నాది, పలానా లగ్నం నాది అని చెప్తూ ఉంటారు. అందులో పర్టికులర్గా నక్షత్రము రాశి అనేటువంటి నక్షత్రం ఇరవై నాలుగు గంటలు ఉంటే రాశి రెండున్నర రోజులు ఉంటుంది. ఒక రోజు ఒక ఒక రెండున్నర రోజులకి ఒక రాశి మారుతూ ఉంటుంది చంద్రుడు. కానీ లగ్నం రెండు గంటల అటు ఇటుగా రెండు గంటలకి ఒక ఐదు పది నిమిషాలు అటు ఇటుగా ఉంటుంది ప్రతి లగ్నం కూడా. మరి మీరు జన్మించిన లగ్నం బట్టి మీరు ఎటువంటి ఆలోచన విధానం కానివ్వండి, ఎటువంటి నిర్ణయాలు కానివ్వండి, ఎటువంటి దేవతా ఆరాధన కానివ్వండి, ఎటువంటి విషయాలను పట్టించుకోవాలి, వేటిని వదిలేయాలనేటువంటి విషయాలు మీరు స్పష్టంగా తెలుసుకోగలిగితే మీకు ఏ సంవత్సరం మారుతున్నా ఆనందదాయకంగానే ఉంటుంది. ఆ రకంగా మనం ప్రతి ఒక్క లగ్నానికి ఎటువంటివి పాటించాలి మీరు ఆనందంగా ఉండడానికి అనే విషయాలు మనం చెప్పుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ బయటికి కనబడుతుంది అనేది చెప్తున్నట్టుగా ఉన్నప్పటికీ చెప్పిస్తుంది, పలికిస్తుంది అంత లలిత అమ్మవారికి భావిస్తుంది. మకర లగ్నము, మకర రాశి, మకరం వారికి గనక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఇక్కడ మీకు లగ్నాధిపతి శని అవుతాడు. అయితే అందరికీ అపోహ ఏమిటంటే, ఏమండి మా లగ్నాధిపతి శని కదా, మా రాశ్యాధిపతి శని కదా, శని మాకేమి చేయడు, ఇబ్బంది ఏం పెట్టడు అనుకుంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటే, మీకు శని భగవానుడు మీ జన్మజాతకంలో మంచి పొజిషన్లో ఉన్నాడు, మీ లగ్న ద్వితీయాధిపతి మంచి పొజిషన్లో ఉన్నప్పుడు నిజంగానే హెల్ప్ చేస్తాడు. ఏ గ్రహమైనా, ఇది శని ఒకటే కాదు, ఏ గ్రహాలైనా హెల్ప్ చేస్తాయి. కానీ ఏలినాటి శని వస్తే ఇబ్బంది పెట్టడు నిజమే. ఎవరికి ఏలినాటి శని వచ్చినప్పుడు ఏ లగ్నం వారికైనా ఏ రాశి వారికైనా ఇబ్బంది పెట్టకూడని కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. అప్పుడు ఎవరికి వచ్చినా ఏలినాటి శని వచ్చినా ఇబ్బంది రాదు. అసలు ఏలినాటి శని రాకుండా కూడా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎందుకు జరుగుతుంది అనేది మనం ఆలోచించాలి. అందుకే దాని అర్థం ఏమిటంటే జన్మజాతకంలో ఉండే కాంబినేషన్స్. అయితే మకర లగ్నం వారికి ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ఏమిటి? వీళ్ళకి ప్రత్యేకంగా ఏదైనా సరే సాధించాలంటే ఓపిక, పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది మకరం వారికి. మకరం పట్టు అంటారు అందుకే. మరి మీకు పూర్వజన్మ కర్మనిచ్చేటువంటి గ్రహం ఏమిటి? కుజుడు అవుతాడు. అందుకే వీళ్ళ జన్మజాతకంలో నాలుగవ స్థానం పాడైంది అంటే వీళ్ళు మెటీరియల్ థింగ్స్ దగ్గరికి వెళ్ళారు అంటే గృహమునో వాహనమునో, ముఖ్యంగా స్థలాలు వీళ్ళ పేర్ల మీద ఉన్నాయి అంటే వీళ్ళకి ఇబ్బంది ప్రారంభమవుతుంది, గుర్తుపెట్టుకోండి. అందుకని వీళ్ళు పొరపాటును కూడా వీళ్ళకి నాలుగో స్థానం పాడైంది, కుజరాశిలో పాపగ్రహాలు ఉన్నాయి, కుజుడు పాడయ్యాడు, అస్సలు పొరపాటును కూడా వీళ్ళ పేరు మీద స్థలాలు తీసుకోకూడదు. భార్య పేరు మీద, పిల్లల పేర్ల మీద, తల్లిదండ్రుల పేరు మీద, ఎవరైతే మీకు శ్రేయోభిలాషులు అనుకుంటారో, ఎవరైతే మీ వాళ్ళు అనుకుంటారో వాళ్ళ పేరు మీద తీసుకోండి. ముఖ్యంగా భార్య పిల్లల పేరు మీద తీసుకుంటే సరిపోతుంది. అది కూడా వాళ్ళ జన్మజాతకాల్లో నాలుగో స్థానం ఎలా ఉందో చెక్ చేసుకుని అందులో ఎవరికి బాగుందో వాళ్ళ పేరు మీద తీసుకోవడం మంచిదంటే దానివల్ల ఉన్నతి కలుగుతుంది. అలాగే మీకు ముఖ్యంగా కందులు దానంగా ఇస్తూ ఉండాలి. అదేవిధంగా మీరు నామస్మరణ, లలితా సహస్రనామాలు నిత్యము పఠించడము లేదా వినడము, చదవడం లేనట్లయితే ఓం శ్రీ మాత్రే నమః, లేదా లలితా సహస్రనామాల్లో కొంతమంది కొన్ని కొన్ని ఉంటాయి, అంటే కొన్ని సమస్యలు ఉన్నప్పుడు, ఉదాహరణకి మీకు ఉద్యోగ సంబంధించిన సమస్య ఎక్కువగా ఎదుర్కొంటున్నారనుకోండి, మీరు చక్కగా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి ఓం సింహాసనేశ్వరి నమః అని కూడా అనుకోవచ్చు లాస్ట్లో. లేదా ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు అన్ని విధాలా బాగుంటుంది. దానము వల్ల, ఈ యొక్క నామం వల్ల మీకు ధనము కీర్తి, అనారోగ్య పోవడం, అదేవిధంగా అప్పులు క్లియర్ అవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి, కనెక్ట్ అవుతూ ఉంటుంది. అదే అదేవిధంగా సింహరాశిలో ఉండే గ్రహాలు, మకర రాశిలో ఉండే గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటికి దానం ఇస్తూ ఉండాలి. అలాగే వీరు నిత్యము కూడా వీలున్నప్పుడల్లా కూడా గోధుమలు, నువ్వులు ఎంత దానంగా ఇస్తూ ఉంటే నూటికి నూరు శాతము వాళ్ళ పూర్వజన్మ కర్మ అనేటువంటిది అంత తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఎక్కువగా ఆరాధించవలసిన దేవతా స్వరూపం కూడా గౌరీ అమ్మవారిని. ఓం గౌరీ దేవి అయి నమః. ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి వీరికి ధనాధిపతి కుజుడవుతాడు కదండి, భూముల ద్వారా వస్తాయా, ఫైర్ రిలేటెడ్ ద్వారా వస్తాయని అడుగుతూ ఉంటారు. ఎప్పుడు గుర్తుపెట్టుకుని ధనమైనా ప్రొఫెషన్ అయినా ఆ గ్రహం మరలా ఎక్కడుంది అనే దాని మీద రూపాంతరం చెందుతూ ఉంటుంది. కాకపోతే ధనం గురించి ఇబ్బంది పడుతున్నాము, ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమః అనేటువంటి నామస్మరణ నూటికి నూరు శాతము మీకు ధన సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగించడము. అదొకటే కాకుండా మీరు ఈ దానాలు ఇవ్వడం ద్వారా మీరు ఏదైతే రుణము, రోగము, శత్రు బాధలతో ఇబ్బంది పడుతున్నారో, అదేవిధంగా మీకు కెరియర్ పరంగా గ్రోత్ అవ్వాలని, సహజంగా కెరియర్ పరంగా మీరు గ్రో అవ్వాలనుకుంటే దత్తాత్రేయుని ఎక్కువ ఆరాధించండి, లక్ష్మీ నరసింహస్వామిని ఎక్కువ ఆరాధించండి. ఖచ్చితంగా కెరీర్ పరంగా గ్రో అవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మీనలగ్నం వారికి ప్రత్యేకంగా మీకు ఏదైతే ఈ రుణము తండ్రి ద్వారా అని చెప్పుకున్నాం కదా, అందుకే మీరు చూడండి, గమనించండి, తండ్రితో ఏదైనా లింకప్ అయి ఉండడం, తండ్రి ద్వారా వీళ్ళు ఏదైనా పొందాల్సి ఉండడం, తండ్రి కోసం చేయడం, తండ్రి కోసమే బాధపడడం, తండ్రి గురించే ఆనందపడడం, ఇవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి తండ్రితో అనవసరమైనటువంటి గొడవలు ఏవి పెట్టుకోకండి, ఎందుకంటే మీ పూర్వజన్మ కర్మే దాంతో లింకప్ అయి ఉంది కాబట్టి.